హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజైతే శనివారం అండి. పొద్దున్నే లేవంగానే నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను తులసి కోట దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఇలా అమ్మవారికి అయితే దీపం అయితే పెడుతున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత ఇలా తాళిబొట్లకి ఇలా బొట్టు పెట్టుకొని మొక్కుకోవడం వలన మన భర్తలకి మంచి అయితే జరుగుతుందంట అండి. నెక్స్ట్ వచ్చేసి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ మొక్కుకున్న తర్వాత ఇలా అమ్మవారిని అయితే చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నానండి. ఇలా హాల్ మొత్తం క్లీన్గా ఉంది, చూడండి ఎలా ఉందో. చిన్న బుద్ధుని అయితే చూపిస్తున్నాను, నాకు చాలా ఇష్టం అండి, మరీ మరీ చూపిస్తున్నాను ఏమనుకో. పూజ గదిలో ధూపం అయితే వేస్తున్నాను అనమాట. ఇంట్లో నెగిటివ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా బయటకు అనేది వెళ్ళిపోతుందంట అండి. అందుకోసం అనేసి ప్రతి శనివారం మాత్రమే నేను ధూపం అయితే వేస్తాను అనమాట ఇంట్లోనూ. డైలీ అంటే లేదండి, ఇలా శనివారం శనివారం మాత్రమే వేస్తానండి. ఇలా మూలలు మూలలకు మనం వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను మూలలు మూలలకైతే ఇలా వేసుకుంటాను అనమాట. ఇలా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి, ఎవరైనా వేసుకోవచ్చు. మేము వేసుకోవచ్చా వేసుకోకూడదా అని డౌట్ ఉంటుంది, అలా ఏం అవసరం లేదండి. డౌట్లు వేసుకోండి, మంచిది. ఇంట్లో ధూపం వేసుకుంటే ఎంతో మంచిది. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక లైక్ అనేది ఇచ్చుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈరోజు శనివారం కదండి, ప్రతి శనివారం నేను రాగి శంభులో వాటర్ పోసి ఈశాన్య మూలలు అయితే పెడతానన్నమాట. ఇలా రాగి శంభునైతే క్లీన్ చేసుకున్నాను, ప్లేట్ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఎలా చేయాలి ప్రాసెస్ అనేసి మీకైతే చూపించబోతున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వలన లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం అయితే కలకలలాడుతుంది. ఇంట్లో భార్యాభర్తలు కొట్లాడుతున్నది కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. మరి ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడ వచ్చేసి గంధం తీసుకోవాలి కొంచెం, అంటే కొత్తది గంధం డబ్బా ఉంటుంది కదా, అది కొత్తది సపరేట్గా ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం రోజ్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి రోజ్ వాటర్ వేసుకొని నేనైతే కలుపుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది చేసుకోవడం వలన ఇంట్లో ప్రశాంతంగా కూడా ఉంటుందండి. ఇంట్లో నెగటివ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అక్క మీరు చేస్తున్నారు కదా, మేము కూడా చేయొచ్చా అని మీరు అడగొచ్చు.
ఏం పర్లేదండి, ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే మాకు కూడా పూజారి చెప్పినాడు, ఇలా చేసుకోండి అమ్మ, ఇండ్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇంకా ఏ కష్టాలు రావు, బాధలు రావు, ఇంట్లో హ్యాపీగా ఉంటారు చూడండి అమ్మ అని చెప్పినందుకు మేము కూడా చేసుకుంటున్నామండి. ఇలా నాకు తెలిసింది కాబట్టి నేను ఇంకొక నలుగురికి తెలిసాలి అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీరు కూడా చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో ప్రశాంతము, ఇంకా ఇంట్లో అప్పుల బాధలు, ఇలా ఇలా ఎన్నెన్నో సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి క్లియర్ అయితే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి సప్తికి అయితే వేసుకున్నాను నేను, బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా గంధంతో బొట్లు అయితే పెట్టుకోవాలండి, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా మొత్తం బొట్లు అయితే పెట్టుకున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధానంలో పెట్టుకోండి. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ప్లేట్కి అయితే బొట్టు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే పోసుకుంటున్నాను చూడండి. ఇక్కడ రాగి చెంబులోకి వాటర్ పోసేసుకున్న తర్వాత 3 టైమ్స్ అయితే పసుపునైతే వేసుకోవాలండి. 3 టైమ్స్ అయితే కుంకుమ అయితే వేసుకోవాలన్నమాట. ఏదైనా మనకు నచ్చిన దేవుణ్ణి అనుకుంటూ ఇలా వేసుకోవాలన్నమాట. పచ్చ కర్పూరం అయితే వేసుకోవాలి. ఒక 2 కర్పూరాలు అయితే వేసుకున్న పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి జావత్తి అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. జావత్ అని అడగండి, షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇది చాలా సువాసనగా ఉంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. 3 యాలక్కలు అయితే వేసుకోవాలి. ఇట్లా తీసి ప్రెస్ చేసేసుకోవాలి. 2 లవంగాలు అయితే వేసుకోవాలి. ఒక 1 రూపీ కాయిన్ అయితే దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఒక ఫ్లవర్ అయితే పెట్టుకోవాలండి. ఇలా మొక్కుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మొక్కుకోవాలి. కొన్ని ఇక్కడ బియ్యం అయితే పోసుకుంటున్నానండి. ఇలా చేయడం వలన ఎంతో ఉపయోగం అండి, చాలా అదృష్టం. ఇంట్లో చేసుకోవడం వలన ఎన్నెన్నో సమస్యలు ఉన్న వాళ్ళకి ఇవైతే క్లియర్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. నాకు జరిగింది కాబట్టి నేనైతే చేస్తున్నాను అనమాట. ఇలా కొన్ని లాస్ట్ అండ్ ఫైనల్ కొన్ని అక్షంతలు వేసి చెంబు మీద ఇలా చేయి పెట్టి ఏదైనా మొక్కుకొని ఇలా ఇందాక మన ప్లేట్లోకి రైస్ని పోసుకున్నాం కదా, ఇలా ప్లేట్ మధ్యలో రాగి సొమ్మునైతే పెట్టుకోవాలి చూడండి. నేను పెట్టుకునే విధానంలో పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఇలా బయటికి వెళ్ళిన తర్వాత గేట్ అయితే తెరుస్తున్నాను అనమాట నేనైతే. ఇక్కడ ఈశాన్యమూల చూడండి, ఇది తూర్పు ముఖం అనమాట. ఈశాన్యమూల తూర్పు ముఖంకి ఎలా ఉంటుందో అలా మనం ఏ దిక్కున ఉన్నా కూడా మనకు ఈశాన్యమూల కరెక్ట్గా చూసుకొని చేసుకోవచ్చండి.
ఏ అక్క తూర్పు ముఖం ఉన్న వాళ్ళు ఒకటేనా అనొచ్చు మీరు. లేదండి, ఏ ముఖాల ఉన్నా కూడా, పడమర ముఖం ఉన్నా దక్షిణ ముఖం ఉన్నా ఏ ముఖం ఉన్నా కూడా ఇలా ఈశాన్య మూల మనం చూసుకొని ఇలా చేసుకోవడం వలన చాలా అదృష్టం. అప్పుల బాధలు ఇలా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోండి, చాలా ఫలితం దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ముగ్గు వేసుకోవాలి. నేనైతే నాకు వచ్చింది వేస్తున్నానండి, ఏదో సింపుల్గా వేస్తున్నాను అనమాట ముగ్గు. కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కుంకుమ వేసుకోవాలి. ఇందాక మనం రాగి చెంబును రెడీ చేసుకున్నాం కదా, ఆ రాగి చెంబును తెచ్చుకొని ఇలా ఈశాన్య మూలలో మధ్యలో ఫ్లవర్ మధ్యలో పెట్టుకోవాలండి. ఇలా పూలనైతే పెట్టుకుంటున్నాను, నాలుగు మూలలా పెట్టుకోవాలి. నేను పెట్టుకునే విధానంలో పెట్టుకోండి. ఇలా కొన్ని పూలు చల్లుకోండి. ఇలా ఈశాన్య మూలలో సఫ్తిక్ అనేది మన ఇంటి లోపలికి అనేది ఉండాలి చూడండి. మరీ మరీ చెప్తున్నాను చూడండి, నేను ఎలా పెట్టుకున్నానో అలానే పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోండి, మీ ఇంట్లో సమస్యలు క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను టీ పాయ్ కాడ ఇలా డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ ఆవు దూడ అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా ఇష్టం అండి నాకు ఆవు దూడ అంటే. ఇంకా అందుకోసం అనేసి అది 3D model దొరుకుతుంది కదా బయట, అదైతే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇది లైటింగ్ వేస్తే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారు కదా. మా హాల్ని మొత్తం చూసేసేయండి. ఇక్కడ కూడా కృష్ణుని అయితే పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మొత్తం హాల్ అయితే ఇలా ఉంది చూడండి. క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈరోజు శనివారం కాబట్టి కొంచెం లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా కూర్చున్నానండి. పొద్దునుంచి కష్టపడితే ఈ టైం అయితే అయింది. నాకు 10:30 అయిందనమాట. ఇంకా టిఫిన్ అయితే చేయాలి, లేట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బయట అయితే మా ఆయన మొత్తం బయట తీస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి రాగి చెంబుని అయితే పెట్టుకున్నాను. ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది రోజంతా, చాలా బాగుంటుంది. ఇలా ప్రతి శనివారం అయితే చేసుకుంటాను. డైలీ అంటే డైలీ చేసుకోనండి, శనివారం శనివారం మాత్రమే చేసుకుంటాను. మరి వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో ఇంకా నలుగురికి యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి. Your watching. Bye bye.